వరుస ఫ్లాప్ల నుంచి బయటపడి ఈ ఏడాది నేను శైలజతో సక్సెస్ ట్రాక్ ఎక్కాడు యంగ్ హీరో రాము. కానీ ఆ సక్సెస్ను నిలబెట్టుకోవడంలో విఫలమయ్యాడు. నేను శైలజ లాంటి విభిన్నమైన సినిమాతో హిట్ కొట్టిన అతను మళ్ళీ తన పాత దారిలో హైపర్ లాంటి మాస్ సినిమా చేసి బోల్తా కొట్టాడు. దీంతో తర్వాత ఎలాంటి సినిమా చెయ్యాలో తెలియని అయోమయంలో పడిపోయినట్లున్నాడు రాము. ముందు అనిల్ రవిపూడి దర్శకత్వంలో అంధుడి పాత్రలో ఓ సినిమా చేస్తాడని అన్నారు. కానీ ఆ ప్రాజెక్ట్ అనివార్య కారణాల వల్ల ఆగిపోవడంతో కరుణాకరంతో సినిమా చేయడానికి తయారయ్యాడు రాము. అయితే ఈ సినిమా గురించి కన్ఫర్మేషన్ వచ్చి 2 నెలలు అవుతున్నా మళ్ళీ ఎలాంటి అప్డేట్ లేదు. ముందు ఓ సినిమా గురించి ప్రకటన రావడం, ఆ తర్వాత ఆ సినిమా మధ్యలోనే ఆగిపోవడం అన్నది ఈ మధ్య టాలీవుడ్లో మామూలైపోయింది. రామ్ కరుణాకరన్ మూవీ కూడా ఆ కోవకే చెందుతుందేమో అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఈ మధ్య గడ్డం మీసం బాగా పెంచి ఈ మధ్య డిఫరెంట్ లుక్లో దర్శనమిచ్చాడు రాము. తన తరువాతి సినిమా ఓకే అయ్యాక లుక్ ఫైనలైజ్ చేద్దామని అతను భావిస్తున్నట్లున్నాడు. కరుణాకరణ్తో రామ్ ఇంతకు ముందు చేసిన ఎందుకంటే ప్రేమంట అట్టర్ ఫ్లాప్ అయిన నేపథ్యంలో ఈ కాంబినేషన్కు ట్రేడ్ వర్గాల్లో క్రేజ్ లేదు. అసలే రామ్ కెరీర్ కొంచెం ఎగుడు దిగుడుగా ఉంటే పోయి పోయి కరుణాకరన్ లాంటి ఫ్లాప్ డైరెక్టర్తో ఇప్పుడు సినిమా అవసరమా అని సన్నిహితులు చెబుతుండటంతో ఆ ప్రాజెక్ట్ను రాము హోల్డ్లో పెట్టి వేరే దర్శకులతో సంప్రదింపులు జరుపుతున్నట్లు సమాచారం. హైపర్ రిలీజ్ అయి దాదాపు 3 నెలలు అయిపోతున్న నేపథ్యంలో తర్వాత సినిమా ఫైనలైజ్ చేయకపోతే రామ్ కెరీర్లో పెద్ద గ్యాప్ వచ్చేస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. filmystarss బోలెడంత న్యూస్ బోల్డ్గా.